ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్లు కొందరు వ్యవసాయం చేసుకుంటే ఎమ్మెల్యేలైనా కూడా వాళ్ళ సొంత పనైన వ్యవసాయాన్ని మాత్రం అస్సలు ఇడిచిపెట్టరు. ఆగో అట్లనే మన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్న కూడా ఎమ్మెల్యే అయినా కూడా వ్యవసాయం పనిని అస్సలు యాది మరుస్తలేడట. అసలే పనుల దినమాయే, ఆయనతో నేను ఆఫీసుల పొంటి పోతే నా వ్యవసాయం వెనక పడుతుంది, కాబట్టి నా వ్యవసాయం నేనే చేసుకోవాలి అన్నట్లు నాగలి కట్టిండట. పని మనం కూడా చూద్దాం.
పండ్ల పుల్లేసుకొని తోముకుంటేనే బండి దిగిండు. నాట్లేసే సమయం వచ్చింది. మా వాళ్ళు కూడా నాకు దబ్బిన్నే ఇషారా చేసిర్రు అని అనుకుని పాయింట్ పైకి ఎగజెక్కి బురద మల్లెకు దిగనే దిగిండు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్న. వచ్చిన కూలోళ్లకు సరిపోను నారు లుంగలు పంచేసిండు. ట్రాక్టర్ మీద తెచ్చిన నారు లుంగలను దించి అన్ని మల్లల వర్షిండు. జబ్బకు యూరియా బత్త షీరి కట్టుకుని దుక్కి మందు జల్లిండు. ఆ టెంక అన్ననే స్వయంగా ట్రాక్టర్ ఎక్కి గొర్రు దోలిండు. అన్నట్లు వ్యవసాయం పనులు చేసుడు అన్నకు ఇయ్యలేం కొత్త కాదట. అందుకే వీరేశమన్న నేనెప్పుడూ రైతు బిడ్డనే అన్నట్లు తన వ్యవసాయం తానే అన్ని దగ్గరుండి చేసుకుంటా తతిమోళ్లకు చూపిస్తుండు. ఏ మడికి దుక్కిపిండి ఎంత జల్లాలే అని అన్నకు అంత ఎరికే ఉన్నట్లున్నది. అందుకే బురదమల్లకు దిగి మందు జల్లుకుంటా ఈగింత పడుతుంది తెండ్రి అన్నట్లు పని చేస్తుండు. ఓ దిక్కు అమ్మలక్కలంతా వంగి నాట్లేస్తుంటే అన్న ఈగిట్ల తతిమ పనులు చేసుకుంటే బావి కాడికి పోయి పనులన్నీ అరుసుకున్నాడట. వచ్చిన కూలోళ్ళు కూడా మా ఎమ్మెల్యే సార్తోని మేం పని చేసుడు మాకు మా సంబరంగా ఉందని మురిసిపోయిర్రు.
అన్న, మేము వీరేశం బాయి కాడికి వచ్చినాము. వీరేశం అన్న మాతోటే పొద్దున్న నుంచి పని చేస్తుండు. మేము మా అన్న మాతోటి పని చేస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది, మాకు ఉల్లాసంగా ఉంది. మాకు మా అన్న నారు పీకిండు మాతోటి, మాతోటి నారు పనిచేసిండు, మాతోటి వంగబడి నాటేస్తుండు. మాకు చాలా సంతోషంగా ఉంది. వీరేశ్ అన్న మా ఎమ్మెల్యే గారు మాతోటి ఉంటే మాకు చాలా సంతోషంగా ఉందన్న.
గదన్నట్లు ముచ్చట. ఎమ్మెల్యే అయ్యుండి కూడా కూలోళ్ళ తన చిన్న పెద్ద అనే తేడా చూపియకుండా మాతోని సంబరంగా ఉంటాడు. ఇసొంటి ఎమ్మెల్యే మాకుండడం మా అదృష్టం అన్నట్లు మాట్లాడుకొచ్చిర్రు. ఏదేమైనా ఎమ్మెల్యే కొలువుకెక్కినాక కూడా వ్యవసాయం చేస్తున్నాడంటే వీరేశం అన్నకు వ్యవసాయం అంటే ఎంత పాయరం ఉందో పొర్రి అని అంటుర్రు గి ముచ్చటిన్నోళ్ళు.